పెద్దపల్లి మండలం చీకురాయి గ్రామంలోని ఎస్సీ కమ్యూనిటీ హాల్లో సరైన వసతులు కల్పించి ఉపయోగంలోకి తీసుకురావాలని సంబంధిత ప్రజా ప్రతినిధులు, అధికారులను కోరిన బీఆర్ఎస్ జిల్లా నాయకులు ఈదునూరి ప్రేమ్ కుమార్ అనే శీర్షికన మంగళవారం సిటీ న్యూస్ లో వార్తా ప్రసారం కావడంతో స్పందించిన పెద్దపల్లి ఎంపీడీఓ శ్రీనివాస్ గౌడ్ బుధవారం చీకురాయి గ్రామానికి చేరుకుని ఎస్సీ కమ్యూనిటీ హాల్ను పరిశీలించారు. అనంతరం ఎంపీడీఓ ఆదేశాల మేరకు పంచాయతీ కార్యదర్శి శైలజ ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఆవరణలో పెరిగిన పిచ్చి మొక్కలు, గడ్డిని పారిశుద్ధ కార్మికులతో తొలగింపజేసి శుభ్రం చేయించడం జరిగింది విదితమే. ఈ సందర్భంగా బీఆర్ఎస్ జిల్లా నాయకులు ఈదునూరి ప్రేమ్ కుమార్ మాట్లాడారు.
పెద్దపల్లి మండలం చీకురాయి గ్రామంలోని ఎస్సీ కమ్యూనిటీ హాల్లో సరైన వసతులు కల్పించి ఉపయోగంలోకి తీసుకురావాలని సంబంధిత ప్రజా ప్రతినిధులు, అధికారులను కోరిన బీఆర్ఎస్ జిల్లా నాయకులు ఈదునూరి ప్రేమ్ కుమార్ అనే శీర్షికన మంగళవారం సిటీ న్యూస్లో వార్త ప్రసారం కావడంతో స్పందించిన పెద్దపల్లి ఎంపీడీఓ శ్రీనివాస్ గౌడ్ బుధవారం చీకురాయి గ్రామానికి చేరుకుని ఎస్సీ కమ్యూనిటీ హాల్ను పరిశీలించారు. అనంతరం ఎంపీడీఓ ఆదేశాల మేరకు పంచాయతీ కార్యదర్శి శైలజ ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఆవరణలో పెరిగిన పిచ్చి మొక్కలు, గడ్డిని పారిశుద్ధ్య కార్మికులతో తొలగింపజేసి శుభ్రం చేయించడం విదితమే. ఈ సందర్భంగా బీఆర్ఎస్ జిల్లా నాయకులు ఈదునూరి ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ చీకురాయి గ్రామంలోని ఎస్సీ కమ్యూనిటీ హాల్లో సరైన వసతులు కల్పించి ఉపయోగంలోకి తీసుకురావాలని సంబంధిత ప్రజా ప్రతినిధులు, అధికారులను తాను మంగళవారం సిటీ న్యూస్ ద్వారా విజ్ఞప్తి చేసిన నేపథ్యంలో వెంటనే స్పందించిన ఎంపీడీఓ శ్రీనివాస్ గౌడ్ గ్రామానికి చేరుకుని ఎస్సీ కమ్యూనిటీ హాల్ను సందర్శించడం జరిగిందని అన్నారు. అనంతరం ఎంపీడీఓ ఆదేశాల మేరకు పంచాయతీ కార్యదర్శి శైలజ ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఆవరణలో పెరిగిన పిచ్చి మొక్కలు, గడ్డిని పారిశుద్ధ్య కార్మికులతో తొలగింపజేసి ఆవరణను శుభ్రం చేయించారని, అనంతరం నిల్వ నీటిలో బ్లీచింగ్ పౌడర్ చల్లించారని, ఇందుకు గాను పెద్దపల్లి ఎంపీడీఓ శ్రీనివాస్ గౌడ్కు, పంచాయతీ కార్యదర్శి శైలజకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానని, అలాగే ఎస్సీ కమ్యూనిటీ హాల్కు సంబంధించిన వార్తా కథనాన్ని సిటీ న్యూస్లో ప్రసారం చేసినందుకు సిటీ కేబుల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు.
మంగళవారం రోజున చీకర గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి సమస్యను మరి సిటీ కేబుల్ యాజమాన్యానికి, సిటీ కేబుల్కు తెలియజేయడం జరిగింది. దాన్ని సిటీ కేబుల్లో ప్రచురించిన తెల్లారే మరి ప్రభుత్వ అధికారులు స్పందించి బుధవారం రోజున, అంటే నిన్నటి రోజున ఎంపీడీఓ గారు ఆ స్థలానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి సమస్యను తెలుసుకొని దాన్ని పరిష్కరించే దిశగా మరి కార్యాచరణ చేయడం జరిగింది. అక్కడ తాత్కాలికంగా ఇప్పుడు చెట్లను తొలగించి శానిటైజేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ నీరు నిల్వగా ఉందని చెప్పి సమస్య, ప్రధానంగా దోమల సమస్య ఉందని చెప్తే అక్కడ బ్లీచింగ్ పౌడర్ చల్లేసి అక్కడ ఉన్నటువంటి గడ్డిని ఎంపీడీఓ గారి దగ్గరుండి మరి చెక్కించడం జరిగింది. దానికి సంబంధించి మరొక వారం రోజుల్లో పూర్తిగా ఆ యొక్క సమస్యను తీసేస్తానని చెప్పేసి అక్కడ మొరం పోసేసి ఆ కమ్యూనిటీ హాల్ చుట్టూ కూడా పూల తోటలు పెట్టేసి, పూల చెట్టు పెట్టేసి ఆహ్లాదకరంగా నిర్మిస్తానని చెప్పేసి ఎంపీడీఓ ఎంపీడీఓ గారు మాట ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సమస్యను తెలుసుకొని మరి మా దగ్గరకు వచ్చి ఆ సమస్యను పరిష్కరించినటువంటి ఎంపీడీఓ గారికి, అదేవిధంగా చీకరే గ్రామ సెక్రటరీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క వార్తను, ఈ యొక్క సమస్యను తెలుసుకొని మరి ప్రచురించినటువంటి సిటీ కేబుల్ యాజమాన్యానికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.